యాంకర్ శివజ్యోతి గురించి తెలియని వారెవరూ ఉండరు. తీన్మార్ సావిత్రిగా పాపులారిటీ సంపాదించుకున్న శివజ్యోతి తెలంగాణ యాసలో మాట్లాడుతూ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. ఓ ప్రముఖ న్యూస్ ఛానల్లో కూడా న్యూస్ రీడర్గా కెరియర్ స్టార్ట్ చేసిన శివజ్యోతి టూ థౌజండ్ నైన్టీన్లో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత మరింత పాపులారిటీని సంపాదించుకుంది. కొన్ని టీవీ షోస్ల ద్వారా, ఈవెంట్స్ ద్వారా యాంకరింగ్ చేస్తూ చాలా పాపులారిటీ అయిందనే చెప్పాలి. Jyothakka పేరుతో సొంత యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఇంతటి పాపులారిటీ ఉన్న యాంకర్ శివజ్యోతి తాజాగా ఒక వివాదంలో చిక్కుకున్న విషయం మనకు తెలిసిందే. తిరుమల శ్రీవారి దర్శనార్థం క్యూ లైన్ లో టీటీడీ వాళ్ళు అందించే అన్నప్రసాదంపై హాట్ కామెంట్స్ చేశారు. మేమిద్దరం రిచెస్ట్ బిచ్చగాలం అంటూ యాంకర్ శివజ్యోతి చేసిన వ్యాఖ్యలు వివాదంగా మారాయి. దీనిపైన తిరుమల శ్రీవారి భక్తులతో పాటు అటు హిందూ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. ఈ వివాదం రాజుకోవడంతో వెంటనే క్షమాపణలు చెప్తూ ఒక వీడియోని కూడా షేర్ చేసింది. దీంతో ఈ సమస్య ముగిసిందని అందరూ అనుకునే లోపే యాంకర్ శివజ్యోతిపై టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంకెప్పుడు తిరుమల శ్రీవారిని దర్శించేందుకు వీలు లేకుండా యాంకర్ శివజ్యోతి ఆధార్ కార్డును టీటీడీ అధికారులు బ్లాక్ చేసినట్లు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ చేస్తున్నారు. శ్రీవారి అన్నప్రసాదాన్ని అవహేళన చేసినట్లు మాట్లాడిన నేపథ్యంలో శివజ్యోతిపై టీటీడీ యాక్షన్ తీసుకుందని, శివజ్యోతి క్షమాపణలు చెప్పినా వదిలిపెట్టలేదని ప్రచారం చేస్తున్నారు. ఇక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో హిందూ సంఘాలు కూడా కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారని మెచ్చుకుంటున్నాయి. ఇక ఈ వార్తపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.